నమస్తే, welcome to VS6 news. నేను సుమలత. ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ని నిరసిస్తూ వామపక్షాల నిరసన. ఫిబ్రవరి 19న నిరసన కార్యక్రమం వామపక్షాల జిల్లా ఉమ్మడి సమావేశంలో నిర్ణయం. కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక బడ్జెట్ను నిరసిస్తూ వామపక్ష పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 19న నిరసన కార్యక్రమం చేయనున్నట్లు పార్టీల జిల్లా నాయకులు వెల్లడించారు. వామపక్షాల జిల్లా సమావేశం సిపిఎం జిల్లా కార్యాలయంలో సిపిఎం జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్ కార్పొరేట్ అనుకూల బడ్జెట్, పేదలపై భారాలు మోపే బడ్జెట్గా ఉందని, బడ్జెట్ని సవరించి కార్పొరేటర్లపై 4% పన్నులు విధించి ప్రజల సంక్షేమ పథకాల కోసం అధికంగా ఖర్చు చేయాలని డిమాండ్ చేశారు. అందుకు ప్రత్యామ్నాయ బడ్జెట్ను రూపొందిస్తూ కేంద్ర ప్రభుత్వం ముందు ఉంచుతున్నాయని, ప్రత్యామ్నాయ బడ్జెట్ను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టాలని వామపక్ష పార్టీలు పిలుపునిచ్చాయని, అందులో భాగంగా ఈ నెల 19న జిల్లా కేంద్రంలో జరిగే నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో CPM, CPI, CPIML New Democracy, CPIML Mass, CPIML New Democracy జిల్లా నాయకులు మచ్చ వెంకటేశ్వర్లు, ఎస్కే సాబీర్ పాషా, గౌని నాగేశ్వరరావు, నాయకులు అన్నవరపు కనకయ్య, అన్నవరపు సత్యనారాయణ, జవలయ్య, వాసిరెడ్డి మురళి, భూక్య శ్రీను, మాచర్ల శ్రీను, జె సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు.